హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి వరలక్ష్మి వ్రతం రోజు వీడియో అండి. కొంచెం లేట్ అయింది, పెళ్లి పనుల వల్ల హడావిళ్ళు అటు ఇటు తిరుగుతూ వాయిస్ ఇవ్వలేకపోయాము. ముందుగా అయితే ఉదయాన్నే తెల్లారుజామునే లేసేసి వాకిట్లో ముగ్గులు పెట్టేసి గడపలన్నీ పూజ చేసుకున్నామండి. తులసమ్మ కాడు కూడా పసుపు కుంకుమ పెట్టేసి ముగ్గులన్నీ దొడ్లో కానీ బయట కానీ ఇలాగా ముగ్గులైతే పెట్టేసామండి. మామిడి తోరణాకులు కూడా రెండు గుమ్మాలకి పసుపు కుంకుమ అన్నీ అలంకరించేసి మామిడి తోరణాలు కూడా కట్టేసాము. చూడండి, మీరు ఎలా జరుపుకున్నారండి వరలక్ష్మి వ్రతము? ఎలా జరుపుకున్నారు మీ ఇంట్లో కూడా కామెంట్ చేయండి. మేము కాశీ వెళ్ళి వచ్చినప్పుడు అన్నపూర్ణమ్మని తీసుకొచ్చాం కదండి, అది దేవుడి దగ్గర అలాగే ఉండింది. ఇక్కడ గ్యాస్ స్టవ్ దగ్గర పెడితే మంచిది అన్నారని చెప్పి, అందుకని ఈరోజైతే మంచిది కదా అని గ్యాస్ స్టవ్ దగ్గర మూలైతే నేనైతే సాల్ట్ నూనె అవి పెట్టుకొని నేను అవన్నీ తీసి వేరే ప్లేస్కి మార్చేసి ఇక్కడైతే ఇలాగా ప్లాస్టిక్ డబ్బా ఒకటి ఉండిందండి, అది పెట్టేసి పసుపు కుంకుమ వేసేసి ఒక ఇత్తడి ప్లేటులో గంధము బొట్టు పెట్టేసి కొంచెం బియ్యం వేసేసి అన్నపూర్ణమ్మని బియ్యంలో ఉంచాలంటండి అన్నపూర్ణమ్మని. అందుకని బియ్యం కొంచెం ప్లేట్లో వేసి అన్నపూర్ణమ్మని పెట్టేసి అన్నపూర్ణమ్మకు కూడా కొంచెం గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేశాను. ఇంకా కొంచెం పువ్వులైతే పెట్టేశాను. రోజు పువ్వులు పెడితే మంచిదంట, అగరవత్తులు కూడా అలాగా కాస్త తిప్పితే మంచిదంట. చూడండి, ఇక్కడ పక్కన ఈశాన్య పక్క మూల ఉంది కదండి, అక్కడ కూడా ఇలాగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అన్నీ వేసేసుకొని ఒక రాగి చెంబులో వాటర్ పోసి పెడతాం కదండి, అదేనండి ఈశాన్యం పక్క మూల రాగి చెంబుకి బాగా కొంచెం పసుపు కుంకుమ బొట్టులు పెట్టేసి ఆ వాటర్లో వచ్చేసి కొంచెం పసుపు అక్షింతలు కుంకుమ వేసాను. ఇంకేమెయ్యాలో అన్నీ పూర్తిగా అయితే తెలియదు నాకు, ఇవైతే వేసాను ఈ మూడు. ఇంకేమైనా మీకు తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. రాగి చెంబుకి పసుపు కుంకుమ ఇలా పెట్టేసి ముగ్గు వేసాను కదండి, ఆ ముగ్గు మీద పెట్టేశాను. చూడండి, ఇలా పెట్టేసి ఆ పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేసేసాను. వేసిన తర్వాత కొంచెం పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు 2-3 రకాల పువ్వులు అయితే ఈరోజు దొరికినాయండి. అందుకని 2-3 రకాల పువ్వులు అయితే వేసేసి అలా పెట్టేశాను. ఇంకా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఈ రెండు అయిపోయిన తర్వాత పూజకి నైవేద్యాలు ఏమంటే పులిహోర, పాయసం, పెరుగన్నము 3 రకాలు చేశానండి. ఉదయాన్నే లేచాను. ఇంకా ఈ వరలక్ష్మి వ్రతము నోము నోచుకోవటం, అమ్మవారికి శారీ పెట్టటము, అదేనండి కొత్త బట్టలు పెట్టుకుంటారు కదా, అలాగా బట్టలు పెట్టటము, ఇంకా అలాంటివన్నీ మా ఇంట్లో అలవాటు లేదు, ఎవ్వరూ చేయలేదు ఎప్పుడు. అయినా ఒకసారి పెడదామని కొత్త బట్టలు అయితే నేను పెట్టాను దేవుడి దగ్గర, అమ్మవారి దగ్గర. పెట్టిన తర్వాత కొంచెం కొంచెం ఇంట్లో అయితే బాగలేకుండా వచ్చింది. అందుకని చెప్పి అప్పటి నుంచి నేనైతే పెట్టను. మామూలుగా అందరు అంటే మా పెద్దవాళ్ళు వాళ్ళందరూ ఎలా చేసుకుంటారో అలాగే అయితే చేసేసాను. గుడికైతే వెళ్తానండి కంపల్సరీగా. గుడి దగ్గర అయితే వ్రతం చేసుకుంటాను, ఇంట్లో అయితే చేయను. అక్కడ గుడి దగ్గర కావాల్సిన సామాన్ అన్నీ తీసుకొని గుడికైతే వెళ్ళిపోయాను. స్వామివారు ముందైతే అమ్మవారికి గుళ్ళో శివాలయంలో అన్నీ చేసింది. గుళ్ళో అభిషేకం అమ్మవారికి అయిపోయిన తర్వాత ఒక కాసు తెచ్చారండి. కాసు తెచ్చిన తర్వాత ఆ కాసుకు కూడా పళ్ళెంలో పెట్టి పాలాభిషేకం చేశారు. కాసు అంటే అమ్మవారి స్వరూపమే కదండి, అందుకని కాసుకి అభిషేకం చేశారు ముందు. తర్వాత మేమైతే చూడండి ఇలాగా కలసం పెట్టుకొని గౌరీదేవిని, వినాయక స్వామిని అలాగ పెట్టేసుకొని మేము కూడా అయితే పూజ అయితే మా చేత కూడా చేపించారు. అందరం ఇలాగా లైన్గా కూర్చొని అందరమి బియ్యం పోసుకొని ఇస్తర్లో అలాగా అయితే అందరం చేసేసుకున్నాము. తర్వాత అమ్మవారిని ఇలాగ పెట్టేస్తున్నారండి స్వామివారు. పెట్టేసి గుడి అర్చకులు ఉంటారు కదా, అర్చకుల చేత పూజ చేపించారు అక్కడ. మేమందరం ఇలాగా చుట్టూ కూర్చొని కలసం పెట్టుకొని మేమైతే కింద పూజ వ్రతం చేసుకున్నామండి. మీరందరూ గుడిలో చేసుకుంటారా, ఇంట్లోనే చేసుకుంటారా అండి? చాలామంది అయితే ఇంట్లోనే చేసుకుంటారు, కానీ నాకు అలవాటు లేదని ఇంట్లో, అందుకని మేమైతే గుడికి వెళ్ళే చేసుకుంటాము. పూజ అంతా అయిపోయింది. హారతులు ఇలాగా అమ్మవారికి హారతులు ఇస్తున్నారు. చూడండి, మేమైతే ఈ సంవత్సరం చాలా బాగా పూజ చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. చూడండి, గుళ్ళో అయితే కొత్త స్వామి అండి. స్వామి మార్చారు, శ్రీనివాసుల స్వామి వెళ్ళిపోయారు, ఈ స్వామి వచ్చారు. పూజ అంతా అయిపోయిన తర్వాత కలసంలో నుంచి వాటరు తీసేసి అందరికీ చల్లుతారండి కలసంలో నీళ్ళు. అమ్మవారు రూపం ఉంది కదా, అమ్మవారు రూపు తీసేసి ఆ నీళ్ళు వచ్చి అందరికీ కొంచెం తాగటానికి ఇస్తారు, తీర్థంగా ఇస్తారు. ప్లస్ మళ్ళీ చల్లటానికి మన పైన చల్లుతారు అందరికీ. అలాగా స్వామివారు, ఈ స్వామివారు కూడా పూజ చాలా బాగా చేస్తున్నారండి.
చూడండి, ఇలాగ అయిపోయిన తర్వాత ఇంకా వ్రతం అయిపోయిన తర్వాత ముత్తైదువులకి తాంబూలాలు, అదేనండి వాయినాలు ఇస్తున్నమ్మా వాయినం, పుచ్చుకున్నమ్మా వాయినం అంటారు కదండి. అలాగే అందరికీ వాయినాలు అయితే ఇచ్చారు. వీళ్ళేనండి గుడి అర్చకులు. ఈ గుడి శివాలయము, మా ఊరిలో ఇంత పెద్ద శివాలయము ఏర్పడటానికి వీళ్ళు చాలా కృషి చేశారండి అందరి కోసము. వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి తాంబూలాలు, జాకెట్లు అందరికీ ప్రతి ఒక్కరికి అక్కడికి వచ్చిన అందరికీ ఇచ్చారు. ఇవ్వటమే కాకుండా 4-5 రకాల ప్రసాదాలు కూడా చేసుకొచ్చారు. చక్కెర పొంగలి, బెల్లపు పొంగలి, పెరుగన్నము, ఇంకా కుడుములు కూడా, కుడుములు, వడపప్పు, పానకం, ఇలాగ చాలా రకాలు ఒకటే చేసుకొచ్చిందండి అన్నీ. ఇంకా నేను కూడా అయితే తాంబూలం అయితే తీసుకొని వచ్చాను. నేను ఇంట్లో పూజ అయిపోగానే ఇక్కడ పక్కన ఒక పెద్ద ఆవిడ ఉంది కదండి, ఇంతకుముందు లాస్ట్ వీడియోలో పెట్టాను కదా మీకు, ఆవిడ అవ్వకి తాంబూలం అయితే ఇచ్చేసి వచ్చాను. ఇచ్చేసి వచ్చి అమ్మని గుడికి వెళ్ళాను. ఇదిగోండి మా శివాలయంలో అమ్మవారికి ఉదయాన్నే అయితే అభిషేకం అయిపోయిన తర్వాత మాకు గౌరీ పూజ చేస్తారు. అందరూ అయితే ఇంటికి వెళ్ళటానికి రెడీ అవుతున్నాం. Thank you for watching.